పోలియో చుక్కలు వేయించుకోవడం ప్రతి చిన్నారి హక్కు, పోలియో చుక్కలు వేయించడం ప్రతి తల్లిదండ్రి బాధ్యత. డిసెంబర్ 21 ఆదివారం నిర్వహిస్తున్న పోలియో చుక్కలు కార్యక్రమం మన సమాజ ఆరోగ్య భవిష్యత్తుకు అత్యంత కీలకమైనది. పోలియో అనేది చిన్న పిల్లలను శాశ్వత వికలాంగులను చేసే ప్రమాదకరమైన వ్యాధి. కానీ రెండు చుక్కల పోలియో మందుతోనే ఈ వ్యాధిని పూర్తిగా నివారించవచ్చు. నిండు జీవితానికి రెండు చుక్కలు. ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న ఈ పోలియో చుక్కలు కార్యక్రమం ద్వారా 0 నుండి 5 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి చిన్నారికి తప్పనిసరిగా పోలియో చుక్కల మందు వేయించాలి. చిన్నారి ఆరోగ్యంగా ఉన్నా, జలుబు లేదా తేలికపాటి జ్వరం ఉన్నా కూడా పోలియో చుక్కలు వేయించడం సురక్షితమే. పోలియో వ్యాధి కనిపించకుండా పోయిందని నిర్లక్ష్యం చేయకూడదు. ఒక్క పిల్లవాడికి కూడా పోలియో చుక్కలు వేయించకపోతే ఈ పోలియో వ్యాధి మళ్లీ వ్యాప్తి చెందే ప్రమాదం ఉంది. అందుకే ప్రతి చిన్నారికి ప్రతిసారి అనే నినాదంతో ఈ పోలియో చుక్కల కార్యక్రమం నిర్వహించబడుతోంది. డిసెంబర్ 21 ఆదివారం రోజున మీ సమీపంలోని పోలియో కేంద్రానికి వెళ్లి మీ పిల్లలకు పోలియో చుక్కలు వేయించండి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్లు ప్రోత్సహించండి. ఒకవేళ ఆదివారం రోజున పోలియో చుక్కలు వేయించడం వీలుకాకపోతే, తర్వాత 2-3 రోజులు ఈ పోలియో చుక్కలు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలలో వేస్తారు. కావున మీ చిన్నారులకు తప్పకుండా పోలియో చుక్కలు వేయించండి. మీ చిన్న ప్రయత్నమే మన దేశాన్ని పోలియో రహితంగా నిలబెట్టే గొప్ప అడుగు అవుతుంది. ఆరోగ్యవంతమైన పిల్లలు, బలమైన భవిష్యత్ అనే లక్ష్యంతో మనమందరం కలిసి ఈ పోలియో చుక్కలు కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం.